రాష్ట్రంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలంటూ రాయదుర్గ పట్టణంలోని వినాయక సర్కిల్ నుండి విద్యుత్ శాఖ కార్యాలయం వరకు వైసీపీ భారీ ఎత్తున నిరసన ర్యాలీ చేపట్టారు. వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాక విద్యుత్ ఛార్జీలు పెంచడము ప్రజలను మోసగించడమేనని అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించేంత వరకు ఉద్యమిస్తామని మండిపడ్డారు. నిరసన కార్యక్రమంలో మాజీ ఏపీఐఐసి మాజీ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ శిల్ప, వైసీపీ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కరెంటు బాధుడుతో ఈరోజు వైఎస్ఆర్సీపీ పాలన. ఇది చంద్రబాబు పాలన కాదు, చంద్రబాబు పాలన. చంద్రబాబు పాలన. ఇది
పిచ్చ అనుకున్నాం. కానీ సంపద సృష్టి అంటే అమ్మఒడి ఇయ్యలేదు కాబట్టి అది సంపద సృష్టి, విద్యా దీవెన ఇయ్యలేదు కాబట్టి అది సంపద సృష్టి, ఇంకా చేయూత ఇయ్యలేదు కాబట్టి అమ్మట రైతులకి 20,000 కాబట్టి అన్ని హామీలన్నీ నెరవేరితే సంపద సృష్టి, ఆటోమేటిక్గా సంపద సృష్టి. అదేవిధంగా ఈ కరెంటు విషయంలో విశాఖపట్నంలో మాట్లాడుతూ ఏం చెప్పినాడు ఆయన? నేను బాదుడే బాదుడు కార్యక్రమం అది. ఎంత కార్యక్రమం బాదుడే బాదుడు అంటే జగన్మోహన్ రెడ్డి అన్ని ట్యాక్స్ అంతా రకరకంగా బాధించి బాదుడే బాదుడు కార్యక్రమం పెట్టి ఆయన మాట్లాడుతూ ఏం చెప్పినాడు? మా గవర్నమెంట్ వస్తుంది, రేట్లు పెంచలేదు, జగన్మోహన్ రెడ్డి విపరీతంగా పెంచారు కాబట్టి దీన్ని పెంచలేదు, క్వశ్చన్ లేదు, తగ్గించాను కానీ పెంచలేదు అని చెప్పి బాగా 7 నెలలు అయింది. 7 నెలలు మాత్రమే 15,000 కోట్లు, ఎంత? 15,485 కోట్లు అంటే అర్థం చేసుకుంటే రైతులకి తెలిసిపోతుంది. 20,000 కోట్లు లేదు, 20,000 రూపాయలు అమిట. అదేవిధంగా ఇప్పుడు హెచ్ఎల్కి ఇస్తా ఉంటే అదే ఫ్రీ 200 యూనిట్ ఫ్రీ, అది లేదు. అంటే ఆల్రెడీ కరెంటు బిల్లు ఎవరో ఆయన అయితే ఆయన బిల్లు ఎంత వచ్చిందంటే 160 రూపాయలు వస్తుంది సార్ నెలకి, ఇప్పుడు 220 వచ్చింది. నెక్స్ట్ ఇంకో మన నెలకి ఇంకో 60 పెరుగుతుంది. ఎంత? 6,000 కోట్లకే ఇంత పెరిగినప్పుడు ఇంకా 9,000 కోట్లు బ్యాలెన్స్ ఉంది, అది ఈ నెల పెరుగుతుంది. కాబట్టి 2-3 నెలలు అంతా పెరుగుతారు కాబట్టి మీకు అందరికీ తెలుస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్పింది, ఆయన ఏం చెప్పినాడు? ఏదైతే హామీ ఇచ్చాడో ఆమె 98% హామీలు ఇచ్చిన వ్యక్తి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.